మల మేరా రోగాలకు మూలం మలము సరిగ వదులుటే ఆరోగ్య ధర్మం అని పాట పాడుకోవాల్సి వస్తుంది. ఈ విషయాన్ని ప్రముఖ యోగా నిపుణులు శ్రీ విడెం సత్తయ్య గారు మన శరీరంలో ఉండేటువంటి మలాన్ని సరిగా వదిలించుకోకపోతే సర్వే రోగాహ మలవశాహ అని ఆయుర్వేదం చెప్పినట్లుగా ఆ నేచర్ కాల్ను, ప్రకృతి సిద్ధంగా వచ్చేటువంటి ఆ మలాన్ని మనం వదిలించుకోకపోతే అన్ని రోగాలు వస్తాయి. కాబట్టి దాన్ని సరిగా వదిలించుకొని ఆరోగ్యాన్ని పొందండి అనే విషయాన్ని చెబుతున్నాడు. ఈ సరైన ఆహారం తీసుకోవడం, మలినాలను వదలడమే యోగాలో ఆరోగ్య రహస్యం. మీరు వినండి.
Your lunch in between 12:30 to 1. Your dinner 5:30 to 6. Those who follows these principles is a perfect man. मेरे से नहीं होता, मैं 12 बजे को आता हूँ, 12:30 बजे को चिकन बिरयानी खाता हूँ। तू कब सोता है? 2 बजे सोता है। कब उठता है? 9 बजे उठता है। What about your nature call? Skip, वो चले जाता, पीछे चले जाता. అర్థమైందా? బాగా గుర్తుపెట్టుకోండి. యోగా ఏం చెప్తుంది? నీ నేచర్ కాల్ వచ్చే సమయము 4 నుంచి 6 వరకే. 4 నుంచి 6 వరకే నీ నేచర్ కాల్ వస్తుంది. నువ్వు ఏం దుప్పటి కప్పుకొని 7 దాకా పండుకుంటే నీ నేచర్ కాల్ ఏమంటుంది? నో నో, గుడ్ బై, నువ్వు పడుకున్నావు కదా, నేను కూడా పడుకున్నా అని చెప్తుంది. ఈ సర్వ రోగాలకు కారణం ఏంటిది? మలం, మలాశయ, సర్వరోగ మలాశయ ఆనాడే ఋషులు చెప్పారు.
Most important.
కాబట్టి దీన్ని ఎలిమినేట్ చేసి నీ సింకే ఇంట్లో ఉన్నదాన్ని నీళ్ళు పోసి అది రుద్ది ఇది రుద్ది అని చేస్తావు. మరి ఇది సింకే కదా, మరి ఈ సింకులో వాటర్ పోసి కంప్లీట్ చేద్దాం. వాటరే కాకుండా పీచు పదార్థం కలిగినటువంటి ఆకుకూరలు కాయగూరలు బాగా తిందాం అనే నాలెడ్జ్ ఉందా? లేదు. ఈ సింకులో ఒకటి చూస్తాడండి, మా సింకు బట్టలు వేసుకున్నావా, నగలు పెట్టుకున్నావా, చీరలు కట్టుకున్నావా, పట్టు దోచీలు కట్టుకున్నావా, జరం అనేటువంటి తరహాలో మనం పోతే మన ఆరోగ్యం మన దగ్గర రాదు. నువ్వు ఇతరులకు సేవ చేసే దృక్పథం రాదు. అందుకోసమని ఈ క్రమంగా మీరు ఉండండి.